మర్చిపోయిన మన చిన్నపాటి కథను మళ్ళీ గుర్తు చేసుకుంటూ మీకోసం ప్రత్యేకంగా. మరి ఆలస్యం కాకుండా కథలోకి వెళ్ళిపోదాం పదండి. ఉసిరికాయంత ఊరిలో మునక్కాయంత ముసలమ్మకి బంగాళదుంపంత బంగారం ఉన్నింది. ఆ బంగాళదుంపంత బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేస్తుంది. అది దొండకాయంత దొంగోడు చూస్తాడు. మరి దొండకాయంత దొంగోడు చూసి ఏం చేస్తాడో తెలుసా? తాటికాయంత తాళం పగలకొట్టి బంగాళదుంపంత బంగారాన్ని ఎత్తుకుపోతాడు. అప్పుడు మునక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీస్కి కాకరకాయంత కంప్లైంట్ ఇస్తుంది. మరి పోలీస్ ఏం చేస్తాడో తెలుసా? అప్పుడు పొట్లకాయంత పోలీసు జీడికాయంత జీపు వేసుకొని, లవంగమంత లాఠీ తీసుకొని, దొండకాయంత దొంగోడిని జామకాయంత జైల్లో వేస్తాడు. మునక్కాయంత ముసలమ్మకి బంగాళదుంపంత బంగారాన్ని ఇచ్చేస్తాడు. ఈ కథ ఎలా ఉందో చెప్పండి. మీ చిన్నప్పుడు ఈ కథ విన్నారో లేదో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
Thank you for watching. Please like, share and subscribe.